మరికొద్ది గంటల్లోనే వృషభ రాశి వారికి లైఫ్ సెటిల్ పాయింట్. మీకు రాబోతున్న అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ముఖ్యమైన శుభవార్తలు తప్పకుండా వింటారు. మరికొద్ది గంటల్లోనే వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రపు ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారండి. వృషభ రాశికి చెందినటువంటి వారి స్వభావము, లక్షణాలు, వృత్తి, ఉద్యోగము, ఆరోగ్యము, అదృష్ట విషయములు మరియు ఇతర వివరములు కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి అందమైన ముఖం ఉంటుంది. స్థిరమైన, నిదానమైన, నమ్మకమైన ధోరణి, ఓపిక, దయ, తాత్కాలిక బలము, చక్కటి దంతాలు, పెద్ద పెద్ద కళ్ళు, మందపాటి జుట్టును వీరు కలిగి ఉంటారు. వీరు ఏదైనా సరే ఒక్కసారి నిర్ణయించుకున్నట్లయితే సాధించే వరకు కూడా విడిచిపెట్టారు. వృషభ రాశికి చెందినటువంటి వారు తమకు కావలసిన వాటిని పొందడానికి వీరు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైన ఓదార్పునిచ్చే విషయాలను వీరు ఎప్పుడూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. వారు స్వభావంలో చాలా అంతర్ముఖులు మరియు చాలా విశ్వాసకులు. ఈ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించవచ్చు. భద్రత మరియు భావోద్వేగ నిబద్ధత వీరికి అత్యంత ప్రాధాన్యతని ఇస్తుంది. కానీ వృషభ రాశి జాతకులు వీరి యొక్క భాగస్వామికి స్వేచ్ఛను అందించడానికి అసలు ఇష్టపడరు. చెడు గ్రహ ప్రభావం కారణంగా సులభంగా చెడు అలవాట్లకు వీరు లోనవుతూ ఉంటారు మరియు కొన్ని సమయాల్లో సోమరితనాన్ని కలిగి ఉంటారు. వీరు స్థిర నివాసి, బిల్డర్ మరియు పెట్టుబడిదారులు. వృషభ రాశి స్థానికులు విధి, బాధ్యత మరియు విశ్వసనీయత యొక్క భావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు ఎదుర్కొని వస్తుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి జాతకులకు ఈ సమయంలో మీ మీ రంగాల్లో మిశ్రమ ఫలితాలు అందుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఖర్చులో చంద్రబలం అనుకూలంగా లేదు. మీ చుట్టూ ఉన్నటువంటి గిట్టని వారు మిమ్మల్ని తప్పు దోవ పట్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జాగ్రత్త. చంద్రధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను ఇస్తుంది. ప్రారంభించిన పనులలో పట్టుదల అనేది చాలా అవసరం అండి. బుద్ధి బలంతో పనిచేసే గొప్పవారవుతారు. శ్రమకు తగిన గుర్తింపు మీకు లభిస్తుంది. దృఢ సంకల్పాలు కూడా నెరవేరుతాయి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. వాటిని అమలు చేసే విధానంలో కొన్ని ఆటంకాలను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఒక వార్త మీకు చాలా మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని అసలు నిర్లక్ష్యం చేయవద్దు. వివాదాలకు అవకాశం ఇవ్వకండి. ఈశ్వర ధ్యానం మీకు చాలా మంచిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైన సమయంగా మనం చెప్పవచ్చు. మరికొద్ది గంటల్లోనే వీరి లైఫ్ మొత్తం మారిపోబోతుంది. వీరికి లైఫ్ సెటిల్ పాయింట్ అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మీకు ఈ సమయం చాలా ముఖ్యమైన శుభవార్తలు కూడా మీరు ఈ సమయంలో అయితే వినబోతూ ఉన్నారు. మరికొద్ది సమయంలో వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి జాతకం కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆర్థికంగా చాలా సగటుగా ఉంటుంది. మీరు ఊహించని విధంగా ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెల ఆరోగ్యపరంగా సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే పని భారం మరియు ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీకు రక్తం పొట్ట లేదా ఛాతీకి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో ఎదుర్కొనవచ్చు. వ్యాపారం చేసే వారికి ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. మీకు ఎక్కువ పని భారం కలిగినప్పటికీ కూడా మీకు వ్యాపారంలో చాలా లాభాలు అనేవి మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ వృషభ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈ సమయం మిశ్రమ ఫలితం ఉంటుంది. ప్రథమార్థంలో ఫలితం కోసం వీరు చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. ద్వితీయార్థంలో పోటీ పరీక్షలు రాసేవారికి విజయం లభిస్తుంది. మూడో వారం నుండి కూడా మానసిక ఒత్తిడి తక్కువగా ఉంటుంది. చదువు విషయంలో, పరీక్షల విషయంలో కూడా అత్యుత్సాహానికి, ఆవేశానికి లోను కాకుండా ఉండడం చాలా మేలు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, కుజగోచారం కారణంగా వచ్చే సమస్యలన్నీ తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, మంగళవారాల్లో ఉపవాసం ఉండడం మరియు ఎర్రని వస్తువులను దానం చేయడం కూడా మంచిది. సూర్యగోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగిపోవడానికి ఆదిత్య హృదయ పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదివారాలు ఉపవాసం ఉండడం కూడా వీరికి చాలా మేలును అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతంగానే ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే ఈ సమయంలో లభిస్తుందండి. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఈ సమయంలో క కనిపిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి క్లియర్గా అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే వృషభ రాశిలో గురుడు తన సొంత రాశిలోకి ప్రవేశించిన తదుపరి ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. గురుడు ఐదవ స్థానం నుండి రవాణా చేయడం వలన పోటీ పరీక్షల్లో పాల్గొనే వారంతా కూడా విజయాన్ని సాధిస్తారు. పంచమ స్థానంలో రాహుకేతువులు ఉండడంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడు కూడా శుభస్థానంలో ఉండడం చేత వ్యాపారులకు చాలా శుభప్రదమైన అవకాశాలు అనేవి ఉంటాయి. మీ యొక్క వైవాహిక జీవితం చాలా సంతోషంగా కూడా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆదాయం కంటే కూడా ఖర్చులు ఈ సమయంలో భారీగా ఉండవచ్చు. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు తీసుకుని దాంతో మీ యొక్క ఆర్థికపరమైన పని భారం అనేది పెరుగుతుంది కనుక ఖర్చుల విషయంలో ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలు నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి కావచ్చు.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి వ్యాపార విషయంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు వ్యాపారం విషయంలో చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి ఊహించని ధనలాభం ఈ సమయంలో కలగబోతూ ఉంది. ఈ రాశి వారి కుటుంబం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం కూడా ఈ సమయంలో పెరగనుంది. గురుడు ఏడవ స్థానం, శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సన్నిహిత్యం మీకైతే పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి అనేది సాధిస్తారు. ఈ వృషభ రాశి విద్యార్థులు మీకు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారండి. అయితే విద్య పైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయం కేటాయించాలి, లేదంటే ఇబ్బందులు ఎదుర్కొనాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శుభ ఫలితాలు కనిపిస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు కూడా ఈ సమయంలో అధికంగానే ఉంటాయని చెప్పడంలో సందేహం లేదు. కెరియర్ పరంగా వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విదేశీ ఉద్యోగం చేయాలనే ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోరుకునే చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనాల్సి ఉంటుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో మీరు చాలా ఇబ్బందులు పడవచ్చు. ఈ రాశి వారికి తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడంతో ఆహారం, దినచర్యల్లో మార్పు చేసుకోవడం, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేస్తే మేలు. ఇలా చేయడం వలన ఆరోగ్యం కూడా మీకు చాలా మెరుగ్గా ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడవచ్చు. Thank you for watching.